తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెలలో అసలు కన్యారాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించి పరిహారం అంటూ ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కన్యారాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుంది అంటే చాలా యోగదాయకంగా ఉన్నది. నేను గతంలో చెప్పాను, అన్ని చోట్ల చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. వీళ్లకు దాదాపు 11 సంవత్సరాల పాటు ఏకధాటిగా ఏకఛత్రాధిపత్యం అన్నట్టుగా వీళ్ళ యొక్క జాతకం ఉంటుంది. అయితే ఎక్కడ మనము ఇబ్బందులు పడుతున్నాము అంటే మన వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉండేటువంటి దోష పరిహారాలు తెలుసుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మేము పరిహారము చేసుకున్నాము గురువుగారు, కాళహస్తికి వెళ్ళాము, కుక్కే సుబ్రహ్మణ్యం వెళ్ళాము, ఇంకెక్కడెక్కడికో వెళ్ళాము, ఏదో పరిహారాలు చేశాము, కొన్ని నదీ స్నానాలు చేశాము, పితృదోషాలు ఉన్నాయన్నారు చేశాము, అయినా మాకు మేలు జరగడం లేదు అనేటువంటి భావనతో ఉంటారు. అయితే కీలకమేమిటో జాతకం చూస్తే తెలుస్తుంది ఎక్కడ తేడా ఉంది అని. వీళ్ళు నిజానికి 10 మందికి సహకారము అందించగలిగినటువంటి స్థాయి, మంచి ఆర్గనైజేషన్, స్వచ్ఛత, ఒక పద్ధతి, ఒక విధానము, ఒక మనిషిని ఎలా పైకి తీసుకురావాలో వీళ్లకు తెలిసినంతగా ఇంకొకరికి తెలియదు. కానీ వీళ్ళని వీళ్ళు ఎలా పైకి తెచ్చుకోవాలో, వీళ్లకు వీళ్ళు ఎలా ఎదగాలనో వాళ్లకు తెలియదు. ఇంకొకరిని బాగా తీసుకురాగలుగుతారు. అంటే వీళ్లకు వేరే వాళ్లకు వచ్చినన్ని అవకాశాలు ఈ రాశి వాళ్లకు రావు. అంటే వచ్చినప్పుడు కొంచెము వీళ్ళు దృష్టి పెట్టలేదు అక్కడ, అందువలన కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. చాలామందికి చెప్పినట్టు జరిగింది గురువుగారు, మేము లైన్లోకి వచ్చాము గురువుగారు, మేము చేసుకుంటున్నాము గురువుగారు, మాకు మొన్ననే లోన్ శాంక్షన్ అయింది గురువుగారు, ఎవరెవరో చెప్తుంటారు. కొంతమంది మీరు చెప్తున్నారు కానీ గురువుగారు మాకు ఇంకా ఎలాంటి ఇది రాలేదు, రావాల్సింది ఉంది అనేటువంటి చెప్తాను. నేను చాలా వీడియోల్లో చెప్తున్నాను. దాదాపు 11 సంవత్సరాల పాటు రావాలి అన్నప్పుడు ఒకరికి నిన్న సంవత్సరము, ఒకరికి ఈ సంవత్సరం స్టార్టు, ఇంకా కొంతమందికి రేపు సంవత్సరం స్టార్టు కావచ్చు. అందరి జీవితాల్లోనూ 12 సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యము రాశి వాళ్లకు ఉంటే అందరికీ 12 ఏళ్ళే ఉండదు. వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఉండేటువంటి యోగాలను బట్టి కొంతమందికి 11 ఏళ్ళు, కొంతమందికి 10 ఏళ్ళు, కానీ రాశి ప్రకారంగా అయితే 12 ఏళ్ళు. అంటే ఒక పుష్కర కాలము పాటు మహాద్భుతముగా ఉంటుంది. వీళ్ళు పడని కష్టము లేదు. డబ్బు కోసం వీళ్ళు చేయని ప్రయత్నము ఉండదు. రుణాలు ఎక్కువ ఉంటాయి, ఎలా తీర్చుకోవాలనో తెలియదు. అనూహ్యముగా కొన్ని నెత్తిలొచ్చి పడుంటాయి. స్త్రీల వలన కొన్ని ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు అనూహ్యముగా ఈ రాశి వాళ్ళు. అలాంటివన్నీ కూడా భూముల వలన, ఇళ్ల వలన, ఉన్న స్థానము వలన అనేక రకాల ఇబ్బందులు పడ్డవాళ్ళు ఉన్నారు. ఒక రకమని కాదు, ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి ఉద్యోగము పోయి కొంతమందికి అనూహ్యముగా 70-80 ఏళ్లలో ఇంకేముందిలే మాకు అన్న వాళ్లకు అనూహ్యముగా పొలం ఎప్పుడో కొన్న పొలము డబ్బు పెరిగి డబ్బు వచ్చి పడడం, దగ్గరికి డబ్బు రావటం, ఇలా ఒకటి అని అనటానికి ఉండదు. ఇలా ఉంటారు, అలా ఉంటారు. కానీ ఏదైనా మనము పరిహారాలు చేసుకోవటం అనేటువంటి దాంట్లో ఉంటుంది. అంతేగాని ఈ రాశి వాళ్ళకు కూడా చాలా యోగదాయకంగా ఉన్నది. ఈ రాశికి సంబంధించిన వాళ్లకు పెళ్ళిళ్ళు, సంతానం కలిగేటువంటి వాళ్ళకు సంతానము, వివాహం కావాలనుకునేటువంటి వాళ్ళకు వివాహం కావడం, ఉద్యోగాలు రావాలి అనుకునేటువంటి వాళ్ళకు ఈ సంవత్సరం ఉద్యోగం రావటము, కొన్ని కొన్ని కొంతమందికి ఎతుక్కుంటూ వస్తాయి. కొంతమంది వీళ్ళు ఎతుక్కుంటూ పోతే చూద్దాంలే అనేటువంటి భావన విని వెనక్కి తిరిగి వచ్చేవాళ్ళు ఉంటారు. తప్పకుండా మళ్ళీ వీళ్ళని పిలిచి ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు గ్యారంటీగా ముందుకు పోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళకు ఇబ్బంది అనేటువంటి మాట ఉండదుగాక ఉండదుగాక ఉండదు.
అంటే ఈ నెల అనేది ఈ రాశి వారికి మంచిగా
అయితే పడుతుంటారు. ఈ నెలలో చాలా బాగుంది వాళ్లకు, కన్యారాశి వాళ్లకు అప్గ్రేడ్ కావడానికి, ఉన్నతమైనటువంటి దానికి వైపు అడుగులు వేయడానికి కానీ, ఒకరు కలిసి రావటం కానీ, ఎవరో ఒకరు వీళ్ళను గుర్తింపు పొంది వీళ్లకు సహకారం చేయటం కానీ, అలా ఏదో రకంగా అయితే వీళ్ళకు మేలే జరుగుతుంది తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు లేవు. విద్యార్థిని విద్యార్థులకు చాలా శ్రేయోదాయకంగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు చాలా లాభసాటిగా గడించే విధంగా వీళ్ళ తెలివితేటలు ప్రదర్శించి చేస్తారు. తక్కువకు తెచ్చి ఎక్కువగా అమ్ముకోవడం చేయడం వీళ్ళు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా జరుగుతుంది. ఉద్యోగాల్లో ఉండేటువంటి వాళ్లకు వీళ్ళ శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేటువంటిది పొందుతారు. అంతేకాకుండా ఇప్పుడు కళలు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు గుర్తింపు వస్తుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు రేపు పదవీ యోగం అనేటువంటిది కూడా ఉన్నది వీళ్ళకు. ఇది వీళ్ళ యొక్క ఇది. వీళ్ళు పరిహారము చేసుకోవాలి అని అనుకుంటే పరిహారం ఏదో ఒక రకమైనటువంటిది మనకు కావాలి అనేటువంటి ఇది ఉన్నారు ఉండేటువంటి దీనికి అమ్మవారిని ఆరాధిస్తే మంచిది. ఏ అమ్మవారైనా సరే మొదట వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుడు ఎవరు గుర్తించాలి. మొదట ఆ ఇంటి దేవుణ్ణి ఒక్కసారి అనుకొని తర్వాత అమ్మవారిని ఆరాధించడం అంటే శుక్రవారం శుక్రవారాలు, 4 శుక్రవారాలు 4 మంగళవారాలు వీలైంది అంటే అమ్మవారి గుడికి వెళ్ళి కాస్త పసుపు కుంకుమ అవి సమర్పించుకొని అమ్మవారిని మనసులో ధ్యానించుకొని టెంకాయ కొట్టుకునేసి నమస్కారం చేసుకొచ్చుకుంటే మేలు జరుగుతుంది. ఒక 8 టెంకాయలు అవుతాయి. ఒక 8 4 32, 320 రూపాయలు నెల పొడవునా ఇబ్బంది. ఇది ఒకేసారి పెట్టుకోనక్కర్లేదు. మంగళవారము శుక్రవారము అమ్మవారి దగ్గరికి వెళ్ళి 2 నిమిషాలు అమ్మవారి గుళ్ళో కూర్చొని అమ్మవారిని ఆవాహన చేసుకొని, అంటే అక్కడ కూర్చొని ఒకసారి మననం చేసుకొని, తల్లి నన్ను కాపాడు, ఇంతకంటే వేరే అక్కర్లేదు. కన్యారాశి వాళ్ళు చేయాల్సినటువంటి పని. కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తే వీళ్లకు జయం కలుగుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.